నైట్ సరిగా నిద్ర రావడం లేదు అని చెప్పి, నిద్ర రాకపోవడం వల్ల కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పి, కళ్ళు మంటలు, మైగ్రేను, తలనొప్పి, వీటన్నింటికి అసలు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి నేను హోమ్ రెమెడీ చాలా సింపుల్ టెక్నిక్ చెప్తానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూస్ చేయొచ్చు. ఎక్కువగా స్టడీస్ మీద ఫోకస్ చేసి నిద్ర సరిగా రాని వాళ్ళకైతే ఇంకా చాలా మంచిది. కొబ్బరి నూనె తీసుకోవాలి. ప్యూర్గా ఉన్న కొబ్బరి నూనె తీసుకొని ఇలా అరచేతిలో వేసుకొని బాగా రంగరించండి. బాగా గోరువెచ్చగా అవుతుంది. బాగా రంగరించిన తర్వాత ఇలా ఐస్ చుట్టూ చక్కగా మసాజ్ చేయండి. Clockwise then anti clockwise రెండు చేతులకి తీసుకుని two sides clockwise anti clockwise రంగరించి మీరు అలా కళ్ళు మూసుకొని పడుకున్నారనుకోండి, మీరు పడుకున్న ఒక 10 నిమిషాలలో కళ్ళల్లో నుంచి వేడి అంతా బయటికి వాటర్ రూపంలో చక్కగా వచ్చేస్తుంది. వాటర్ బాగా వచ్చేస్తుంది అంటే ఇక నిద్ర కూడా చాలా బాగా ఉంటుంది. ఐస్ నర్వస్ సిస్టమ్ అంతా చక్కగా రిలాక్స్ అవుతుంది. మైగ్రేన్ తగ్గిపోతుంది, హెడ్ఏక్స్ తగ్గిపోతాయి, నిద్ర చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్కి చాలా ఫ్రెష్గా నిద్ర లేవగలుగుతారు. ఈ చిన్న టెక్నిక్ యూస్ చేసి పిల్లలు కూడా డార్క్ సర్కిల్స్ని తగ్గించుకోవచ్చు.